కళ్ళ వస్తున్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా చిరకాల మిత్రుడు శ్రీ శివాజీ గారితో, స్థానిక శాసనసభ్యురాలు శిరీష్ గారితోటి దేవాదాయ శాఖ కమిషనర్ గారు ఈరోజు ఈ పాత్రికేయ సమావేశంలో పాల్గొంటున్నారు. వాస్తవానికి శ్రీకాకుళం జిల్లాలో దేవాదాయ శాఖ యొక్క రివ్యూ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల పరిస్థితుల్ని అధ్యయనం చేసి ప్రభుత్వ పరంగా స్థానిక శాసనసభ్యుల యొక్క అభిప్రాయంతో పనిచేయాలని చెప్పి కమిషనర్ గారు, నేను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందరం ఒక కార్యక్రమాన్ని రూపొందించుకున్న సమయంలో ఈరోజు ఈ దురదృష్టకర సంఘటనకి పలాస రావాల్సి వచ్చింది. చాలా బాధాకరం. ఆలయము, ఆలయ ప్రాంగణం ఎలా ఉన్నా అందులో చనిపోయినటువంటి దాదాపు 8 మంది మహిళలు, వాళ్ళతోటి మరొక చిన్న అబ్బాయి 10-11 సంవత్సరాలు, 9 మంది తొక్కిసలాటలో లేకుంటే దైవ దర్శనానికి వచ్చినటువంటి దీనిలో చనిపోవడం అనేటువంటిది చాలా హృదయ విదారకంగా ఉంది. నేను ఆలయం ప్రాంగణం కూడా శిరీష్ గారితో కలిసి, మా దేవాదాయ కమిషనర్ గారు అధికారులతో కలిసి చూడడం జరిగింది. తర్వాత ఆసుపత్రికి వెళ్ళి క్షతగాత్రులైనటువంటి వాళ్ళు, ఆర్థోపెడిక్ సర్జరీస్ కావాల్సిన వాళ్ళు, పేషెంట్లు వాళ్ళందరినీ కూడా చూసి పరామర్శించడం జరిగింది. వాళ్ళు చెప్పేటువంటి మాటలు కానీ వింటే ఇది ఒక అకారణంగా జరిగినటువంటి యాక్సిడెంట్ అని చెప్పుకోవాలి. ఏమీ కారణం లేదు. కొంచెం ఓపికగా వచ్చిన భక్తులున్నా, లేకుంటే ఏర్పాట్లు చేయడంలో ఆ బ్యారికేడింగు ఇంకొక 100 మీటర్లు బ్యారికేడింగ్ చేసినా ఇటువంటి సంఘటన జరిగేది కాదేమో.
గారు పెద్దవారి స్వంత నిధులతో సొంత స్థలంలో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించాలనుకోవడం, సొంత నిధులు ఖర్చు చేయడం, ఆలయ నిర్మాణంలో అనేక రకాలుగా ఆయన తోచిన విధంగా ఆయన విగ్రహాలు పెట్టి చాలా అందంగానే తయారు చేశారు. భగవత్ సాన్నిధ్యం తిరుమలకే వెళ్ళక్కర్లేదు, ఇక్కడికి వచ్చినా చాలు అనే విధంగా దాన్ని రూపొందించాలన్న ఆయన తపన, ఆర్ద్రత దాంట్లో కనబడుతూ ఉంది. కానీ చిన్న చిన్న సలహాలు అటు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన ఇంజనీర్లో, లేకుంటే దేవాలయాల నిర్మాణంలో అనుభవం కలిగినటువంటి స్థపతిలో వీళ్ళ సలహాలు తీసుకొని చేసి ఉండుంటే ఈ ఘోర ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఏదేమైనా ఇవాళ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం. ఇంత పెద్ద కార్యక్రమం ఇవాళ దుర్ఘటన జరిగినప్పుడు ప్రభుత్వం తనకెందుకు లేని ఉండలేదు.
నువ్వెందుకంటే
అది ప్రైవేట్ ఆలయం కానీ మరొక రకమైన ఆలయం కానీ బాధ్యతలు ప్రభుత్వం ఎందు ఉంది.
అవును.
కాబట్టి నిన్న అప్పటికప్పుడు నాకు మేమందరం కూడా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్లో ఉన్నప్పుడు ఈ సమాచారం వచ్చిన వెంటనే శిరీష గారితో మాట్లాడాను. అలాగే అచ్చెన్నాయుడు గారితో మాట్లాడితే మాకు ఇప్పుడే తెలిసింది, 10 నిమిషాల్లో మేము అక్కడ ఉంటాం, వెళ్తున్నామని వారు కూడా చెప్పడం జరిగింది. వెళ్ళి అక్కడ పరిస్థితులు గమనిస్తూ చూస్తూ ఉన్న సందర్భంలో అక్కడ ఆర్తనాదాలు, చిన్న పెద్ద ఎత్తు కూడా లేదు, దాదాపు 6-7 అడుగుల ఎత్తులో ఆ దొల్లి పడడంలో ఒకరి మీద ఒకరు పడడం, అందరూ మహిళలు ఇబ్బంది పడడం, వాళ్ళు 8 మంది మహిళలు చనిపోవడం చూస్తే చాలా బాధ కలిగింది. తర్వాత ఈ విషయం గౌరవ ముఖ్యమంత్రి గారు అనంతపురం జిల్లాలో ఉన్నప్పుడు వారి దృష్టికి పోగానే అక్కడి నుంచే వారు ఆదేశాలు ఇచ్చారు. అందరినీ వెంటనే పలాస కాశీబుగ్గకు వెళ్ళి ఏం జరుగుతుందో మీరు పరిశీలన చేసి ప్రభుత్వ పరంగా మీరు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కానీ, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ నారా లోకేష్ గారిని స్థపతులు ఉన్నారు, సీనియర్ స్థపతులు, వాళ్ళని పంపించి, మా సీనియర్ చీఫ్ ఇంజనీర్ ఉన్నారు, వాళ్ళని కూడా పంపించి ఒక మాస్టర్ ప్లాన్లో మేము దాన్ని ఇంక్లూడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దానికి పెద్దలు పాండా గారు ఏ విధంగా సహకరిస్తారనేది తర్వాత విషయం. మా సూచన అనేది మేము చేయాలి. ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగాక మేము ఇంకా కానీ ఇది పాండా గారి ఆలయం, మనకు బాధ్యత లేదని అనుకోవడానికి లేదు. మేము తప్పనిసరిగా దీనిలో ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది. ఇది ఒక్కటే కాదు, అనేక ఆలయాలు ఉన్నాయి మాకు. దేవాదాయ శాఖలో ఉన్నాయి. దేవాదాయ శాఖ లేకుండా సొంతంగా వాళ్ళ వాళ్ళ నిధులు పెట్టి దాతలు చేరి లేదా సొంతంగా పాండా గారిలాగా అనేక ఆలయాలు, రామాలయాలు, అమ్మవారి ఆలయాలు ఇలా కడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇవాళ ఒక భద్రతలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేది మాత్రం గమనించడం జరిగింది. దీనికి త్వరలోనే మాకు రాష్ట్ర స్థాయిలో దేవాదాయ శాఖ సీనియర్ అధికారులు, కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, చీఫ్ ఇంజనీర్ గారు, ప్రధాన స్థపతులు ఉన్నారు. వారితో కమిటీ, అలాగే ముగ్గురు కేబినెట్ మంత్రులు ఉన్నాం. నేను, నాతో పాటి రెవెన్యూ శాఖ మంత్రి, అలాగే హోంశాఖ మంత్రిని, మేము ముగ్గురం కూడా ఎక్కడ పండుగ వాతావరణం వచ్చి ఎక్కువ భక్తులు వచ్చే ఆలయాలు ఉంటాయో అవన్నిటిని కూడా ముందుగానే పరిశీలించి దానికి తగు సూచనలు చేసి అవసరమైన మేరకు పోలీసు భద్రతను కూడా కల్పించాలి అనేటువంటిది మేము తీసుకునేటువంటి నిర్ణయాలు. ఈ నిర్ణయాలతో మేము ఒక ఇప్పటికే బ్రహ్మోత్సవాల్లో కానీ, కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాల్లో కానీ, అలాగే శ్రీశైల మల్లన్న ఉత్సవాలు, మహాశివరాత్రి ఉత్సవాలు, ఇటువంటి వాటి అన్నింటిలో ముగ్గురు అక్కడ అధికారులతో సంప్రదించడం, జిల్లా అధికారులను వాళ్ళకి సమన్వయం చేయడం ఇలా జరుగుతూ వచ్చింది. కానీ ఈనాడు ఇక్కడ జరిగినటువంటి వాతావరణం వేరు. దాదాపు 4 మాసాల క్రితం ప్రారంభమైనటువంటి ఆలయం ఇది. ఈ 4 మాసాల్లో ఆలయం దీనికి పూర్తి స్థాయిలో విగ్రహ ప్రతిష్ట, అలాగే కుంభాభిషేకం, సంప్రోక్షణలు అన్నీ జరిగాయంటే అక్కడ కనీసం సమాధానం చెప్పడానికి దానికి తగ్గటువంటి వ్యక్తులు కూడా ఎవరు కనపడలేదు. నిన్ననే కమిషనర్ గారు వచ్చి విచారించారు. మా జాయింట్ కమిషనర్ నిన్న మధ్యాహ్నంకే ఇక్కడికి వచ్చారు. కానీ సంబంధిత పూజారులు కానీ, ఆగమ పాండిత్యం తెలిసిన వాళ్ళు, తర్వాత ఆగమం ప్రకారం, నియమ నిబంధనల ప్రకారం ఇంత ఆలయం నిర్మాణం జరిగినప్పుడు చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయని అడగడానికి కూడా ఎవరు కనపడలేదు. సరే, వాళ్ళందరినీ కూడా త్వరలోనే కలవడం జరుగుతుంది. కలిసి ఈ ఆలయం కూడా మేము వారికి కొన్ని ఒక అడ్వైజరీ కమిటీ ఉంది, అడ్వైజరీ కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తాం. ఆ అడ్వైజరీ కమిటీతో వచ్చే నివేదికని పెద్దల పాండా గారికి కూడా ఇచ్చి చూపించి, మీరు ఇవి ఫాలో కండి, ప్రభుత్వం కూడా మీకు సహకరిస్తుందని చెప్తాం. వారు ఫాలో కావాలి, దాన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇంత జరిగాక మళ్ళీ ఆలయం ప్రారంభం చేయాలి అని అంటే తప్పనిసరిగా ఆగమ పండితుల యొక్క సూచనల మేరకు సంప్రోక్షణ జరగాలి. సంప్రోక్షణ జరిగి తిరిగి ఆలయం ప్రారంభిస్తే సనాతన ఆచారాలకి అనుగుణంగా ఆలయంలో శుద్ధి కార్యక్రమాలు పూర్తయ్యాక దైవ దర్శనం యథావిధిగా చేసేటానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న సమాచారం. ఇంకా కూడా మేము ఆగమ పండితులు మిగిలినటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడి వారికి ఆ సూచన చేయడం జరుగుతుంది. మేము ఇప్పటి వరకు ఇది జరిగినటువంటి పరిస్థితుల్లో గతంలో కొన్ని ఆలయాలపైన కొన్ని దాడులు జరిగాయి. బహుశా 20, 20, 20, 21 సంవత్సరాల్లో ఆ దాడులు జరిగినప్పుడు ఇటువంటి దాడులు ఎక్కడ జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అంటే అది ప్రభుత్వం నివేదికలో ఆలయాల పేర్లు కూడా లేవు. ఎవరు చేస్తున్నారో తెలియదు, ఎందుకు చేస్తున్నారో వాళ్ళ ఆలోచన కూడా ఏమిటో మాకు అర్థం కాలేదు. అప్పుడున్నటువంటి యంత్రాంగం ప్రతి జిల్లా అధికారికి, ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకి ఒక ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ప్రకారం ఈవెన్ మన లిస్టులో అంటే దేవాదాయ శాఖ జాబితాలో లేని ఆలయాలు, ప్రైవేట్ వాళ్ళు నిర్మాణం చేసుకున్న, దాతలు నిర్మాణం చేసుకున్న ఆలయాలను కూడా ఏమేమి ఆలయాలు ఏ ఏ గ్రామాల్లో ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, దానికి ఎవరు దాతలు ఎవరు కర్తలు అనేటువంటి విషయం వాళ్ళ యొక్క టెలిఫోన్ నెంబర్స్ తోటి, మొబైల్ నెంబర్స్ తోటి ఇవ్వడానికి అప్పుడే ఒక ఆలోచన చేసి ఒక కార్యక్రమం చేపట్టారు. ఆనాడు ఉన్నటువంటి అధికారులు కొంతవరకు సేకరించారు. తర్వాత ఆ దాడులు ఆగిపోయాయి, వాళ్ళు కూడా దాన్ని పూర్తి చేయడం ఆపేశారు. ఇవాళ ఇది దాడి కాకపోయినా జరిగిన దాంట్లో ఎవరి పొరపాట్లని ఎత్తి చూసేదానికన్నా జరిగినటువంటి పొరపాటు వల్ల 9 మంది ఇవాళ మన ప్రాంతం వాళ్ళు ఒక ఆలయ పరిధిలో ప్రాణాలు కోల్పోయారని అంటే ఇది ఆ దాతలను లేకుంటే నిర్మాణకర్తలను అడగలేదు ప్రభుత్వం. అందుకని ఇప్పటికే ఒక ఆలోచన చేశాం. రేపు అడ్వైజరీ కమిటీలో కూడా డిస్కస్ చేసి అన్ని ఆలయాలు ఈ ఆలయంతో పాటు ఈ రాష్ట్రంలో స్వంతంగా నిర్మాణం చేసుకున్న ఆలయాలు, ఇంకా నిర్మాణంలో ఉన్న ఆలయాలు ఎవరెవరు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, దీనికి ప్రభుత్వ నిధులు అవసరం లేకున్నా వాటన్నిటినీ ఒక ప్రత్యేక జాబితాగా తయారు చేసి ఆ జిల్లాల అధికారుల దగ్గర, దేవాదాయ శాఖ అధికారుల దగ్గర, జిల్లా కలెక్టర్ దగ్గర ఆ నివేదికని ఉంచాలి అనేటువంటి దానిలో ఒక ప్రయత్నం కొనసాగించాలని ఇప్పుడే అనుకోవడం జరిగింది. దానికి తగ్గటువంటి ఆదేశాలు మేము తరిగి మళ్ళీ అందరూ కూడా కూర్చున్న తర్వాత పూర్తి నివేదిక తీసుకొని ఒక నిర్ణయం ప్రకటించడం జరుగుతుంది. అందరు అధికారులకి ఇప్పటికే సమాచారం ఇచ్చారు మా కమిషనర్ గారు. అప్పుడు ఆగిపోయిన దాన్ని కంటిన్యూ చేయండి, పూర్తి సమాచారం మాకు రావాలి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉండాలని చెప్పి ఇప్పటికే సమాచారం ఇచ్చారు. దాన్ని ఒక ప్రత్యేకమైన ఆర్డర్ ద్వారా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఈ విధమైనది వస్తే ఇప్పటి వరకు దేవాదాయ శాఖలో పరిధిలో ఉన్న ఆలయాలు మా దగ్గర ఉన్న లిస్టుతో పాటు మా పరిధిలో లేకపోయినా మా దృష్టిలో మా సమాచారం ఉన్నంతలో ఈ ఆలయాలు కానీ ఉంటే ఈ ఆలయాలకు కూడా ఏ రకమైనటువంటి ఉత్సవాలు చేస్తున్నారు, ఏ రకమైన పూజలు నిర్వహిస్తున్నారు, ఏ రకమైనటువంటి ఉత్సవాల్లో వీటిని ఎక్కువగా ఎంతమంది జనం వస్తున్నారు, ప్రజలు కూడా ఎక్కువ మంది భక్తులు ఎలా వస్తున్నారు అనే దాంట్లో ఒక సమాచారం ఉంటుంది. ఆ సమాచారం ఉన్నప్పుడు సూచన మేరకు ఆ ఆలయాల దగ్గర బందోబస్తు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ పాండా గారు వారు చెప్పారా లేదా తెలియదు, అవసరం లేదు. రేపు ఆ నివేదిక మా దగ్గర ఉన్నప్పుడు ఫలానా టైంలో ఫలానా ఉత్సవం జరుగుతుంది ఆ ఆలయంలో అనేది, కాశీబొగ్గుల అనేది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జిల్లా యంత్రాంగం స్పందించే విధంగా మేము ప్రభుత్వం నుంచి నివేదికల్ని, ఆదేశాలని ఇవ్వడానికి ఒక ఆలోచన చేస్తున్నాం. ఇంకా పరిపూర్ణమైనటువంటి ఆలోచనతో రాష్ట్రం మొత్తం మీద ఇటువంటి సంఘటనలు జరగకుండా ఈవెన్ ప్రైవేట్ వ్యక్తులు నిర్మాణం చేసేటువంటి వాటిల్లో కూడా చేయాలనేటువంటిదే ఇవాళ మా ప్రయత్నం. ఆ ప్రయత్నంలో మేము ముందుకు వెళ్తాం. ఇంకా కూడా మా శాఖకు సంబంధించిన సీనియర్ అధికారులు ఉన్నారు, ఆగమ పండితులు ఉన్నారు. వాళ్ళందరి యొక్క ఆలోచన, వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఒక నివేదికను తయారు చేసి ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ని అన్ని జిల్లాలకి, అందరి ఈఓలకి, ఏసీలకు, డీసీలకు పంపడం జరుగుతుంది. ఇవాళ జరిగిన ఈ దురదృష్టకరమైన సంఘటనకి మా యొక్క బాధని, చనిపోయిన కుటుంబాలకి సంతాపాన్ని తెలియజేస్తూ, క్షతగాత్రులైనటువంటి వాళ్ళు త్వరగా కోలుకొని మరి నిజ జీవితంలో వారు అందరితో కలిసి ఉండే విధంగా ఆ భగవంతుడు వారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి ఈనాడు జరిగిన ఈ సంఘటనకి బాధను వ్యక్తం చేస్తూ సెలవు.